హలో అండి, నమస్తే. నేను Harinmani. Welcome back to our channel Harinmani's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి బీట్రూట్ కొబ్బరి ఫ్రై అండి. దీనికోసం నేను ఒక 2 బీట్రూట్లు, ఒక కొబ్బరి చిప్ప తీసుకున్నాను. ముందుగా గ్రేటర్ తీసుకుని దాంట్లో పెద్ద కన్నాల్లోనే బీట్రూట్ని మొత్తంగా తురుముకుని పక్కన పెట్టుకున్నాను.
క్యారెట్ కూర,
అలాగే కొబ్బరిని కూడా అదే కన్నాల్లో నేను తురిమేసుకుని ఒక పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసానండి. బాగా వేడెక్కిన తర్వాత ఆవాలు, కాస్త పచ్చిశనగపప్పు వేసాను. మీకు నచ్చితే మినపప్పు కూడా వేసుకోవచ్చు.
జీలకర్ర,
ఓకేనండి. కాస్త ఆవాలు చిటపట్లాడిన తర్వాత జీలకర్ర కూడా వేసేసుకున్నాను.
జీలకర్ర కూడా వేసుకోవాలి.
అలాగే వెల్లుల్లి రేకలు కూడా వేసుకున్నాను.
కరివేపాకు,
అంటే తక్కువ వలసినవి వేసుకున్నాను నేను. అలాగే ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకున్నాను. తాలింపు అంతా బాగా వేగిపోవాలి.
బీట్రూట్ తురుము,
ఇలా వేగిపోయిన తర్వాత ముందుగా నేను బీట్రూట్ వేసేసుకుంటున్నానండి. బీట్రూట్ వేసేసి మొత్తం తాలింపు అంతా బాగా కలిపేసుకోవాలి. బీట్రూట్ మొత్తానికి తాలింపు పట్టేలాగా కలిపేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు కూడా వేసేసుకోవాలండి.
అల్లం, కొద్దిగా పసుపు,
సాల్ట్ పసుపు తొందరగా వేసుకోవడం వల్ల బీట్రూట్ బాగా మగ్గుతుందండి. ఓకే, సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఉడికించేసుకోవాలి.
మూత పెట్టేసి సిమ్లో పెట్టి వేయించుకోవాలి.
బీట్రూట్ని బాగా మగ్గించేసుకోవాలి. మూత తీసి చూద్దామండి.
కూర
బీట్రూట్ అయితే బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉండగానే కొబ్బరి కూడా వేసేసుకోవాలి.
కొత్తిమీర
ఈ కూరకైతే పెద్ద టైం అయితే పడదండి, చాలా ఈజీగానే అయిపోతుంది. బీట్రూట్ తొందరగానే మగ్గిపోతుంది. ఓకే, ఈ కొబ్బరి కూడా వేసి బీట్రూట్లో బాగా కలిసేలా కలిపేసుకోవాలి. చాలా కలర్ఫుల్గా ఉంటుందండి ఈ కర్రీ అయితే మాత్రం. ఓకే, మూత తీసి చూద్దామండి. చక్కగా వేగిపోయింది. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి మరి కాసేపు ఫ్రై చేసేసుకుంటున్నానండి. మీకు ఈ కూర పిల్లలు తినరు అనుకుంటే ఇందులోనే రైస్ వేసి బీట్రూట్ కోకోనట్ రైస్ కింద చేసి లంచ్ బాక్స్లో కూడా పెట్టుకోవచ్చండి.
కూర అయిపోయింది. స్టవ్ ఆఫ్ పెట్టేసుకుందాం.
ఇంతేనండి. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thank you for watching.